ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను Balaji. ములం పైన ఇంకా ఒక్కటి కూడా అన్ని దానికి బలంగా తీసేస్తాం. ఇంక ఇవన్నీ ఇవన్నీ ములంకాళ్ళు. అయితే ఈ రోజు ఏంటంటే కుమార్ అయితే ఇదండి వల్ల రాలేక ఈరోజు. ఇగోండి ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇగోండి మా అత్తయ్య మామగారు అయితే వచ్చారు. వీళ్ళకి కూడా పని మన పనులు అయితే చెప్తామండి, మరి తప్పదు. కుమార్ లేదు కాబట్టి నేను ములంకాడలు తీస్తే ఇక మా అత్తయ్య మామ అయితే మాకు నిన్న సాయంత్రం అయితే మన ఇంటికి వచ్చారు. ఈరోజు ఉంటారు, అంటే వేరే ఊరు వెళ్ళాలి, తాత మా తాతగారు ఊరు పాలకొండ వెళ్ళాలి, అలాగని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ నుంచే మా ఊరు మీదలే వెళ్ళాలి కాబట్టి వచ్చారండి. ఈరోజు వెళ్తారు, అంటే మధ్యాహ్నం వెళ్తారు. ఈలోపు మనం ములంకాడ బిజినెస్ ఉంది కదా, ఇది తీద్దామని చెప్పేసి అయితే వచ్చారు. ఇదిగోండి కమ్మకైతే అయితే తీసాను. ఇప్పుడు ములంకాడలు తీయడానికి అయితే వెళ్ళిపోదాం. ఎన్ని వస్తాయో ఏంటో చూద్దాం. పెద్ద పెద్దవే తీద్దాం, చిన్నవైతే వద్దు. నేను తీస్తా ఉంటే మా అత్తయ్య గారు అయితే ఏరేస్తారు. అమ్మో ఇరిగిపోయింది ఫస్ట్.
పడు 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 పడు.
అది కాదు.
పన్ని పన్ని పన్ని.
అమ్మా ఇంకా పక్కన.
చేతి తీసి అమ్మాయిలే.
చూడు ఆ ఎరకం పడిపోయిన ముందు తీయండి. సాయితీ తల్లి జాగ్రత్త.
పంచాయతీ అమ్మ. పద చేతి.
ఎక్కడికి వెళ్ళినా పిల్లలు అయితే ఎక్కువ మంది ఉంటారండి. ఎక్కడికి వెళ్ళినా నాకు మాత్రం వాళ్ళు తప్పదు. పిల్లలు లేనిదే మరి నాకు కూడాను టైం పాస్ అయితే అవ్వదు.
అట్లు ఎక్కువ ఉన్నాయి అసలు.
అటు సైడ్ ఉన్నాయా? అమ్మో తగిలిందా?
అబ్బా.
అబ్బా.
ఆపిన బాబాయ్.
సరే సరే, ఇలా అనకూడదు, దాంట్లో పడదు పిచ్చి. చూడు బావి దగ్గరికి వెళ్ళ, అక్క చూపించు. సరే ఎక్కువ తీసు. చూడు మనం పెద్దవని కొన్ని తీస్తే చిన్నవి కూడా వచ్చేస్తాయండి. మరి ములం అంటే అంటారు కదా, ఏదో మాట్లాడితే మొలం చెట్టు ఎక్కించకని అంటారు, ఎందుకంటే అన్నింటి చెట్లు కల్లా ఈ చెట్టు అనేది మెత్తన. చూడండి ఇవి చిన్నవైతే వచ్చేసాయి, మనమే లాసు. ఇక ఇదైనా కొంత కొంత కవర్ కవర్ అయిపోతాం, కానీ ఇదైతే దేనికి పనికిరానివండి ఇవి. అసలు తినలేము, ఏటి కస్టమర్కి ఇవ్వలేము. ఇగోండి ఇవి కొంత పర్వాలేదు, ఆ పనికిరావు గీతమ్మ, ఇప్పుడే చెప్పాను
నాన్న ఈ రెండు
ఉన్ని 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 ఉంటుంది అన్ని
కదా. అవి చారులు అంటే గట్రా వేసుకోవడం వాసనకే తప్ప మరి కాయలు అయితే పనికిరావు.
చార్లు
ఇగోండి అత్తయ్య అయిపోయినాయండి, చెమటలు అయితే ఎక్కిపోతున్నాము. ములంకాయలు తీయడం అయితే అయిపోయింది. ఇగో అవతల మన తోటలో కొన్ని పడ్డాయి. ఇగో ఈ గడకర్ర అయితే అటు విసిరేస్తున్నాను, అవతల వెళ్ళి వచ్చి అది తీసుకోవాలి. మీకు ములంకాయలు ఎన్ని అయినాయి అన్నది చూపిస్తాను. ఇక్కడ పెట్టు. ఇగోండి ఇన్ని అయితే అయినాయి. ఓ ఇంచుమించు ఒక ఒక ఏడెనిమిది కేజీలు అయితే అవుతుందండి ములంకాయలు. ఇదండి ఫైనల్. మీకు చెట్లు చూసేటట్టయితే మొత్తానికి లేవు, మొత్తం తోట ఎక్కడో ఏటో పింజం తప్ప ఇంకా ఎక్కువ అయితే లేవు. మరి మా వస్తే మరొక ఐదారు కేజీలు తప్ప మరి ఇంకేటి రావు. ఇదేనండి ఫైనల్. ఇదిగోండి మా అత్త మామ అయితే బాగా శ్రమించారు. వాళ్ళు నేను చెమటలు ఎక్కాను, వాళ్ళు కూడా చెమటలు ఎక్కించాను. మొత్తానికైతే తీసాము. ఇంతకుముందే మీకు వీడియోలోనైతే పరిచయం చేశాను మా అత్త మామకి అయితే. ఎవరు వచ్చినా మరి పని చేయిస్తున్నాం ఏంటి బాలాజీ అని అయితే అనుకోవద్దు దయచేసి, ఎందుకంటే మరి చెయ్యాలి, మా వృత్తే ఇది, చేయాలి మరి తప్పదు. అత్తయ్య గారు పట్టండి, తీసుకుని వెళ్ళిపోతాం. మీరు పడతారా నేను తీసుకెళ్ళాలా?
ఇందా బుర్ర మీద.
ముందు మూత మీద పెట్టు.
ఇదండి ఇదిగోండి అవన్నీ అయినాయి.
తాళాలు ఏవే?
వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. మీ P Balaji.